ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవతని నియమించి ఉన్నావు. నీ సన్నిధి సంతోషము తగిన ఉల్లసింపజేసి ఉన్నావు. ఏలైనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. కాబట్టి దావీదుకి ఏం చేసినాడు? దీర్ఘాయుష్ ఇచ్చినాడు. అంతేగా నిత్యము ఆశీర్వాదకరంగా ఉండే విధంగా చేసినాడు, సంతోషం ఇచ్చినాడు, ఉల్లాసం ఇచ్చినాడు. కాబట్టి దావీదు దేవుని భారాన్ని మోసినాడు గనక, ఆ మందిర భారము, ప్రజల రక్షణ భారాన్ని మోసినాడు గనక దేవుడు అతని భారాన్ని, అతని కుటుంబ భారాన్ని మోస్తూ వచ్చినాడు. కాబట్టి మనము దేవుని భారాన్ని మోసినప్పుడు, దేవుని కాడి మన మీద ఎత్తుకొని మనం మోసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన కాడిని దేవుడు మోస్తాడు, మన భారాన్ని మోస్తాడు. అయితే దేవుని యొక్క కాడిని ఎత్తుకొని మనం ఆయన భారాన్ని మోసేవారంగా ఈ లోకంలో ఉండాలా. అదే రీతిగా చూసినట్లయితే భక్త్ సింగ్ గారు దేవుని కాడిని మోసినాడు. ప్రపంచ ప్రజల రక్షణ కొరకై ఆయన మరి వచ్చిన ధనాన్ని మొత్తం కూడా సువార్తకు 80% ఖర్చు పెడుతూ వచ్చినాడు. అంతేకాకుండా సువార్త దండయాత్రలు ప్రపంచవ్యాప్తంగా చేస్తూ వచ్చినాడు. అంటే భక్త్ సింగ్ గారు దేవుని ప్రజల కాడిని మోసినాడు, ప్రజల రక్షణ కొరకై ప్రార్థన సువార్త, ప్రార్థన సువార్త, ప్రయాణాలు ప్రయాణాలు. భక్త్ సింగ్ గారు దేవుని యొక్క ప్రజల రక్షణ కాడిని మోసినాడు కనుక దేవుడు ఏం చేసినాడు? అతనికి దీర్ఘాయుసు ఇచ్చినాడు, అతనికి మంచి వృద్ధాప్యం ఇచ్చినాడు, అతనికి మంచి ఆరోగ్యం ఇచ్చినాడు, మంచి ఆరోగ్యం ఇచ్చినాడు. అంతేకాకుండా అతని ద్వారా దేవుడు అనేకుల్ని రక్షణలోనికి నడిపిస్తూ వచ్చినాడు. కాబట్టి భక్త్ సింగ్ గారు దేవుని కాడిని మోసినాడు కనుక దేవుడు అతని యొక్క ఆరోగ్య కాడిని మోసినాడు, అతని ఆయుష్ కాడి మోసినాడు, అతని బాల్యం మరి అతనికి బలం ఇచ్చినాడు, దీర్ఘాయుష్ ఇచ్చినాడు, అతన్ని ఎంతగానో మరి ఆశీర్వాద కారకుడిగా ఉంచినాడు, ఆశీర్వదించినాడు. అతని ద్వారా అనేకులు దీవెన పొందుతూ వచ్చినారు. కాబట్టి భక్త్ సింగ్ గారు దేవుని కాడి మోసినాడు. దేవుడు అతని యొక్క దీర్ఘాయుషు, అతని బలము, అతని ఆరోగ్యము అన్నీ కూడా దేవుడు సఫలం చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా మన జీవితంలో కూడా దేవుని కాడి మోయబద్ధులమై ఉన్నాం. దేవుని కాడిని మోస్తే మన కాడిని మోస్తాడు. అందుకనే మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, నా కాడి సులువు, నా భారం తేలిక. అంటే మనము దేవుని కాడిని మోసినప్పుడు దేవుడు మన కాడిని మోస్తాడు. అనుదిన జీవితంలో సువార్త కాడి, రక్షణ కాడి, మందిరము కాడి, పరిచర్య కాడి అంటే ఆ భారం ఎత్తుకోవాలి మనం. దాని కొరకు పని చేయాలా, దాని కొరకు మనం జీవించే వారంగా ఉండాలి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేసినాడు? తన శరీరాన్ని మనకి ఇచ్చినాడు, తన ప్రాణాన్ని మనకి ఇచ్చినాడు, తనను తాను బలిగాను అర్పణగాను మన కొరకు అప్పగించుకున్నాడు. అయితే మనం ఏం చేయాలా? మనం కూడా ఆ రీతిగానే దేవునికి అర్పించుకోవాలా. రోమా పత్రిక 12వ అధ్యాయంలో ఏందట? మీ శరీరములను సజీవ యాగముగా ఆయనకి ఏం చేయాలో? అర్పించుకోవాలా. రోమా పత్రిక 12వ అధ్యాయం స్టార్టింగ్లో ఉంటుంది. అయితే మనము దేవునికి అర్పించుకోవాలా. దేవుడు ఏ రీతిగా మన కొరకు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలుకొను.
దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి మనకు తగిన సేవ ఏంటంటే మనం దేవునికి సమర్పించుకోవాలా, దేవునికి సమర్పించుకోవాలా. కాబట్టి మనము సజీవ యాగంగా దేవునికి సమర్పించుకొని ఆయన కాడిని మోసేవారంగా ఉండాల. కాబట్టి లూకా సువార్తలో యేసుప్రభు చిన్నప్పుడు ఒక మాట అన్నాడు. ఏ మాట అంటే, నేను తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరగరా. బాల్యంలో యేసుప్రభు ద్వారా మనం నేర్చుకున్న మాట ఏంటంటే, మనం ఈ లోకంలో ఎవరి కొరకు? భార్య కొరకు కాదు, భర్త కొరకు కాదు, డబ్బుల కొరకు కాదు, తర్వాత బిల్డింగ్ల కొరకు కాదు, పిల్లల కొరకు కాదు, దేని కొరకు కాదు. ఈ లోకంలో మనం ఉన్న దేని కొరకు అంటే ప్రభు పనుల మీద. అందుకనే మరి యేసు ప్రభు చెప్తూ చెప్తూ వచ్చినాడు బాల్యంలోనే తన తల్లిదండ్రులకు. లూకా సువార్త 2వ అధ్యాయము 49వ వచనం చదవండి. ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరగరా అని వారితో చెప్పెను. ఆయన ఏమంటున్నాడు? మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలని మీరు ఎరగరా అని ఆయన వారితో చెప్తూ వచ్చినాడు. భౌతికమైన తల్లిదండ్రులు యేసు ప్రభు ఆయన యెరూషలేములోనే ఉన్నప్పుడు మరి ఆయన తిరిగి వారితో పాటు ఇంటికి వెళ్ళలే. ఆయన యెరూషలేములో ఉన్నాడు. యెరూషలేములో ఎక్కడున్నాడంటే అడ్రస్ దేవాలయంలో ఉన్నాడు. దేవాలయంలో ఎక్కడున్నాడంటే మరి యాజకుల మధ్య కూర్చున్నాడు. అంతేకాకుండా వారి మాటలు ఆలకిస్తూ వచ్చినాడు. ఆ రీతిగా మరి తల్లిదండ్రులు మరి ఆయన వెతికినప్పుడు మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలని మీరు ఎరగరా. కాబట్టి బాల్యం నుంచే మనము తండ్రి పనుల మీద ఉండాలా. అందుకని అన్న ఏం చేస్తూ వచ్చింది? తన కుమారుడైన సొలొమోనుని మరి దేవుని యొక్క పని కొరకు అప్పగిస్తూ వచ్చింది. దేవుని యొక్క పని కొరకు మరి అన్న సమూయేలుని దేవుని పరిచర్య కొరకు అప్పగిస్తూ వచ్చింది. అయితే దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? తిరిగి అన్నకి ఇంకా ఐదంతల ఆశీర్వాదాన్ని ఇస్తూ వచ్చినాడు. అన్నకి ఐదంతల ఆశీర్వాదాన్ని ఇస్తూ వచ్చినాడు. ఆమెకి ఇంకా ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలను ఇస్తూ వచ్చినాడు. ఈ మాట మొదటి సమూయేలు గ్రంథంలో ఉంది, చూద్దాం. అంటే దేవునికి మనం సమర్పించుకున్నప్పుడు దేవుడు తిరిగి మనకు ఆశీర్వదిస్తాడు. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 21వ వచనం, యెహోవా అన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. ఏం చేసినాడు? అన్న తన కుమారుడు సమూయేలుని దేవుడికి ఇస్తే, పరిచర్యకి ఇస్తే, దేవుని పని చేయడానికి దేవుడు ఇంకా అన్నకి ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలు ఇచ్చినాడు, ఐదంతలు ఇచ్చినాడు, కృప చూపుతూ వచ్చినాడు. ఆ రీతిగా మన జీవితంలో మరి దేవుని పరిచర్యకు